కొత్త వారికి ఏది పీఎం కిసాన్ దరఖాస్తు చేసుకున్న విడుదల కాని నిధులు. పీఎం కిసాన్ పథకంలో కొత్త దరఖాస్తుదారులకు పంట పెట్టుబడి సాయం విడుదల కాక ఆందోళన చెందుతున్నారు. దరఖాస్తు చేసుకున్న ఎంపిక జాబితాలో చోటు దక్కకపోవడంతో ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ పథకంలో 2019 జనవరి 31 వరకు పట్టాదారు పాసు పుస్తకాలు ఉన్నవారే అర్హులు. వారికి పంట పెట్టుబడి ఏటా 3 విడతల్లో 2000 చొప్పున 6,000 ఖాతాలో జమ అవుతున్నాయి. లబ్ధిదారులు చనిపోతే వారి భూమిని పంచుకున్న వారసుల పేర్లను నమోదు చేసి వారసుల పేర్లను నమోదు చేసి వారి నిధులు విడుదల చేసేందుకు అవకాశం కల్పించింది. ఈ ఏడాది ఏప్రిల్ నుంచి జూలై వరకు రాష్ట్రంలో దాదాపు 1,00,000 మంది దరఖాస్తులు చేసుకున్నారు. కేంద్రం ఈ నెల 2న పీఎం కిసాన్ సాయం విడుదల చేయగా పాత లబ్ధిదారులకు తప్ప కొత్త వారికి అందలేదంట. మరి రాష్ట్రానికి చేరని జాబితా అంతా కేంద్ర వెబ్సైట్లో సొంతంగా లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకుంటే ఆ పేరును కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి పంపి అర్హులను గుర్తించి తమకు నివేదించాలని సూచిస్తుంది. ఈ ఏడాది దరఖాస్తు చేసుకున్న వారి వివరాలు ఇప్పటి వరకు రాష్ట్ర వ్యవసాయ శాఖకు చేరలేదని చెప్తున్నారు. పీఎం కిసాన్తో సహా కేంద్ర ప్రభుత్వ పథకాలను వర్తింపజేసేందుకు మే నెలలో రైతులకు విశిష్ట గుర్తింపు కార్డుల జారీ విధానాన్ని కేంద్రం చేపట్టింది. దీనికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు 60% మంది దరఖాస్తులు చేసుకున్నారు. ఆ కార్డులు కూడా ఇప్పటికీ జారీ కాలేదంట. మరి ఏమైతుందో అర్థం కాదు. కానీ ప్రైమ్ మినిస్టర్ నరేంద్ర మోడీకి సంబంధించిన పీఎం కిసాన్ రైతులకు సంబంధించింది పెట్టుబడి సాయం. ఇప్పుడు కేసీఆర్ రైతు బంధు ఎట్లా ఇచ్చిండో పీఎం కిసాన్ బంద్ అనుకోండి, అది మూడు పంటలకు సంవత్సరానికి 2-2 వేలు, ఎకరానికి 2,000 చొప్పున వాళ్ళు వేస్తూ ఉన్నారు. మరి అది కూడా చాలా ఉపశమనం లభించే అవకాశం ఉంటుంది రైతులకు. మరి కొత్తగా కొన్ని భూములు అమ్ముకున్న వాళ్ళు, కొందరు కొనుక్కున్న వాళ్ళు, లేదంటే తల్లిదండ్రుల నుంచి ఆస్తులు పంచుకుని కొడుకులు కావచ్చు, చాలా రకాలుగా కొత్త వాళ్ళకు మాత్రం లిస్ట్ ఇప్పటికి చేరలేదంట. దానికి ఇప్పటి వరకు అందలేదు మనోళ్ళకు. మరి మనోళ్ళకు సోయలేదా వాళ్ళకు సోయలేదా అర్థం కాదు.